హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ వీడియోలో అయితే మనము గోల్డ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్స్ గురించి అయితే తెలుసుకుందామండి. మనము గోల్డ్ తీసుకోవడం వల్ల అధిక లాభం ఉంటుందా, లేదంటే ఎఫ్డీస్ వేయడం వల్ల మనకి అధిక లాభం ఉంటుందా అన్నదైతే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. గోల్డ్ కానీ ఎఫ్డి కానీ ఏ సందర్భంలో తీసుకోవాలి, మన కష్టార్జితాన్ని మనము ఎందులో పెట్టినా మళ్ళీ మనకి లాభం రావాలి, ఇంట్రెస్ట్ కానీ ఏదైనా మనం కలవాలి అని ఆశించే కదండి మనం చేస్తాము. అలాగా మనం ఎఫ్డీలో పెడితే ఎక్కువ లాభం వస్తుందా, లేదా గోల్డ్ కొనుక్కోవడం వల్ల మనకి లాభం అయితే ఎక్కువ ఉంటుందా అన్నదైతే తెలుసుకొని చేసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒకవేళ వీడియో అంతా పూర్తిగా చూడండి, చూసి మీకు నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మనీ సేవింగ్ ఐడియాస్ గురించి కానీ, చిట్స్ వేసుకుంటే ఎట్లా వేసుకుంటే మనకి లాభం ఉంటుంది అన్న విషయం కానీ, లేదంటే గోల్డ్ గురించి మనకు తెలియని విషయాలు నా ద్వారా మీరైతే తెలుసుకోవచ్చండి. మనం ఎగ్జాంపుల్తో అయితే చూసుకుందామండి. వన్ ఇయర్ బ్యాక్ మనము పదహారు గ్రాములు బంగారం తీసుకుంటే అది ఇప్పుడు మనకి ఎంత లాభం ఉంటుంది దానివల్ల అన్నదైతే చూద్దాము. పదహారు గ్రాముల బంగారం వన్ ఇయర్ బ్యాక్ గ్రామ్ బంగారం వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉందండి. అంటే మనము ఎంత పెట్టుకున్నట్టు ఎనభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు పెట్టి ఆ బంగారం పదహారు గ్రాముల బంగారం కొన్నాం. అదే ఇప్పుడు కనుక మనం ఆ పదహారు గ్రాముల బంగారాన్ని కొనాలి అంటే కనుక ఇప్పుడు గ్రామ్ వచ్చేసి ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు ఉంది. అంటే మొత్తం మనము లక్ష రెండు వేల నాలుగు వందల రూపాయలకి ఈ రోజున కొనాలంటే కొంటాం. అంటే మనము వన్ ఇయర్ బ్యాక్ ఎనభై తొమ్మిది వేలకు కొనింది ఇప్పుడు లక్ష రెండు వేల నాలుగు వందల రూపాయలు అయింది. అంటే ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి లాభం. లాభం అంటే ఏ సందర్భంలో మనకి లాభం ఉంటుంది? అది మనము ఒకటి మనకి లాభం రావాలి అంటే కనుక దాన్ని అమ్మాలి. అమ్మినప్పుడే కదా మనకి లాభం అన్నది వచ్చినట్టు. ఇంకోటి ఏ సందర్భంలో లాభం అంటే మనము బ్యాంక్లో లోన్కి కనుక పెట్టుకుంటే మనకి ఇప్పుడు ఈ పెరిగిన రేటు ప్రకారం మనకి కొద్దిగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ వరకు గోల్డ్కి మనకి అమౌంట్ అన్నది ఇస్తారు కాబట్టి లోను ఆ ఆ టైంలో కూడా మనకి పెరిగిన రేటు ప్రకారం కొద్దిగా లోన్ వస్తుంది కాబట్టి అప్పుడు మనకి లాభం. అదే కనుక మనం కాయిన్స్ రూపంలో కొని ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు అప్పుడైతే అసలు లోన్ కూడా రాదు బ్యాంక్లో పెట్టుకుంటే. అది కంపల్సరీ ఆర్నమెంట్ అయితేనే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మనకి లోన్ అనేది ఇస్తారు. అయితే ఆర్నమెంట్ అయితే మనం దాని మీద విఏ ఒక దగ్గర దగ్గర ఒక ఫోర్టీన్ పర్సెంట్ వరకు విఏ ప్లస్ టోటల్ బిల్లు మీద త్రీ పర్సెంట్ జిఎస్టీ అది కట్టి మాత్రమే కదా మనం గోల్డ్ అనేది కొనుక్కుంటాము. అది మొత్తం కలుపుకుంటే కనుక ఆ పదహారు గ్రాముల వస్తువు ఏదైతే ఉందో ఆ దాన్ని మనము ఎంతకి తీసుకున్నామో చూద్దాం. అంటే మనకి ఆ ఎనభై తొమ్మిది వేల ఆరు వందల్లో ఫోర్టీన్ పర్సెంట్ అంటే పన్నెండు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయల వరకు మనం విఏ కట్టుంటాం. తర్వాత టోటల్ బిల్ మీద త్రీ పర్సెంట్ జిఎస్టీ మొత్తం కలిపి మనము లక్ష ఐదు వేల రెండు వందల నాలుగు రూపాయల వరకు మనము ఆ గోల్డ్ కొన్నప్పుడు దానికి పెట్టి ఉంటాం. అంటే ఆ ఎఫ్ అదే గనక ఆ లక్ష ఐదు వేలని మనము ఎఫ్డి కనుక చేస్తే వన్ ఇయర్ బ్యాక్ మనకి seven point six point seven five percent మనకి ఇంట్రెస్ట్ అయితే యాడ్ అయ్యిద్ది వన్ ఇయర్కి. అంటే మనకి ఎంత మొత్తం కలిపి ఎంత అయ్యిద్ది మన దగ్గర ఉన్న అమౌంట్ లక్ష పన్నెండు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మన దగ్గర ఉన్న అమౌంట్ అయితే అవుతుంది. అంటే వన్ ఇయర్ బ్యాక్ మనము ఏదైతే గోల్డ్ కొన్నప్పుడు మనం ప్రాఫిట్ ఎంత వచ్చింది అన్నది చూసుకుంటే కనుక పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి గోల్డ్ కొన్నప్పుడు మనకి కలిసింది. ఇప్పుడు మనకి ఎఫ్డీలో కూడా మనకి దగ్గర దగ్గర పన్నెండు వేల చిల్లర వరకు మనకి యాడ్ అయింది ఇంట్రెస్ట్. మనకి దీనికి దానికి డిఫరెన్స్ ఏదైనా ఉందా అంటే ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు డిఫరెన్సే తప్ప పెద్ద వేరియేషన్ అన్నది ఏమీ లేదు. సో మనము గోల్డ్ కొన్నా లేదంటే ఎఫ్డీస్ తీసుకున్నా ఏది తీసుకున్నా ఒకేలాగా లాభం ఉంటుంది అన్నది మనం మాత్రం ఇప్పుడు తెలుసుకున్నాం. దాన్ని బట్టి చూసుకొని ఆడవాళ్ళకి వాళ్ళ ఇన్కమ్ని బట్టి వాళ్ళకి ఎంత గోల్డ్ కావాలి అన్నది వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి దాని ప్రకారం గోల్డ్ అనేది తీసుకోవాలి. లేదు వాళ్ళకి మగపిల్లలే అనుకోండి ఏం ప్రాబ్లం ఏమీ లేదు. అలా కాకుండా ఆడపిల్లలు ఉన్నారు, ఫ్యూచర్లో ఆ పిల్లలకి మనం పెళ్లి టైంలో గోల్డ్ పెట్టాల్సి ఉంటుంది అన్నప్పుడు కూడా ఆ పరంగా కొంత గోల్డ్ అనేది తీసుకొని పక్కన ఉంచుకోవచ్చు. అలా కాకుండా మనము బంగారం రేటు పెరిగిద్ది అని చెప్పి ఆ విధంగా మనం లాభం ఉంటుంది అని చెప్పి తీసుకోవడం వల్ల అంత ప్రాఫిట్ అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే మనకి గోల్డ్ అనేది లిక్విడ్ క్యాష్ కాదు. ఒకవేళ ఎందుకు కాదు అంటే కనుక మనము ఎప్పుడైనా దాన్ని అమ్మితే మనకి క్యాష్ అయితే వస్తుంది. లేదు మనం తీసుకెళ్ళి బ్యాంక్లో మనం తాకట్టు పెట్టుకుంటే క్యాష్ అయితే వస్తుంది. కానీ ఆ పెట్టిన తాకట్టుకు మనం పెట్టుకున్న దానికి కూడా ఇంట్రెస్ట్ అయితే మనం కట్టాలి కదా. సో ఆ విధంగా మనకి అవసరాన్ని బట్టి మనకి ఎంత అవసరం ఉంటుందో అంత గోల్డ్ మాత్రమే తీసుకొని మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎఫ్డీస్లో పెట్టుకోవడం వల్ల మనకి మనకి ఎఫ్డీస్లో ఏమవుతుంది, మనకి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అది కాకుండా మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ ఎఫ్డీని క్యాన్సిల్ చేయడం వల్ల మనకి ఇమీడియట్గా మనకి అమౌంట్ అనేది చేతికి అయితే వచ్చేస్తుంది. మనము ఎఫ్డీస్ని గోల్డ్ కాయిన్స్ని మనం కంపేర్ చేసి చూసుకుంటే కనుక మనము ఎఫ్డీ అన్నది ఒక పదివేల రూపాయల నుంచి ఎఫ్డీ అన్నది వేసుకోవచ్చు. మనలో చాలామందికి తెలియక లక్షల్లో మాత్రమే ఎఫ్డీలు వేసుకోవచ్చా అని చెప్పి మనం ఎఫ్డీల జోలికి చాలామంది వెళ్ళము. కానీ పదివేలు స్టార్టింగ్ పదివేల నుంచి మనం ఎఫ్డీ అయితే వేసుకోవచ్చు. అదే గోల్డ్ కాయిన్ విషయానికి వస్తే మనకి అందరికీ తెలుసు ఈ మధ్య ఒక గ్రామ్ బంగారం కూడా కొనుక్కోవచ్చు అని చెప్పి, అది అయితే ఏడు వేల రూపాయలు పెట్టి మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే ఎఫ్డీలో మనం జిఎస్టీ కానీ ఈ వేస్టేజ్లు కానీ ఏమీ కట్టకుండా క్యాష్ తీసుకెళ్ళి మనం ఎఫ్డీ వేసుకుంటాము, ఇంట్రెస్ట్ కలుస్తుంది. అదే గోల్డ్ కాయిన్స్ విషయానికి వస్తే మనము గోల్డ్ కాయిన్స్ అయినా సరే three percent G S T, four percent V A అది కడతాము. మనకి ఇంట్రెస్ట్ అనేది అక్కడ ఏమీ యాడ్ అవ్వదు. రేట్ అయితే ఫ్యూచర్లో రేటు పెరుగుతుంది కాబట్టి అది మన చేతి అంతే. అదే మనం ఎఫ్డీస్లో కనుక ఇలాగా కొంచెం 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 ఎంత వేయగలిగితే అంత వేసుకొని మనము దాన్ని ఒక పెద్ద అమౌంట్ కనుక మనం చేసుకున్నట్టయితే కనుక స్థలం తీసుకోవచ్చు. ఇలా ఎఫ్డీ క్యాష్ని మనము ల్యాండ్లోకి కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. ల్యాండ్ అంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఏం ల్యాండ్లు వచ్చేస్తున్నాయి అంటే కనుక మనము సిటీ అవుట్స్కట్స్లో కనుక చూసుకున్నట్లయితే కనుక మనకు తగ్గట్టు మన బడ్జెట్లో ఏదో ఒక ల్యాండ్ అనేది దొరుకుతుంది. ఇదండి ఎఫ్డీస్ గురించి, గోల్డ్ గురించి నాకు తెలిసినవి. దీన్ని బట్టి చూసుకొని మనకి ఎఫ్డీ కరెక్టా లేదంటే గోల్డ్ కావాలా అన్నది డిసైడ్ అయ్యి తీసుకోండి. All the best for savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.